మనం నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుపుకునే తొలి మహానాడు మనకి ఎంతో మద్దతు ఇచ్చిన కడప జిల్లా కడపలో పెడతారు కాబట్టి 27, 28 జరుగుతుంది. దాన్ని హర్షధ్వానాల మధ్యన మరి దాన్ని స్వాగతం చెప్పాలని కోరుతున్నాం. దానికి ముందుగా ప్రతి నియోజకవర్గాన్ని మహానాడు, ఆ నియోజకవర్గంలో జిల్లా మహానాడు పెడతాం. ఆ జిల్లా మహానాడులో తీసిన తీర్మానాలన్నీ కూడా రాష్ట్ర మహానాడులో పొలిట్ బ్యూరోలో ఆమోదించి దాన్ని బహిరంగ సభలో మన ఆ రోజు ఎన్నుకున్న రాష్ట్ర జాతీయ అధ్యక్షులు కానీ రాష్ట్ర అధ్యక్షులు కానీ అందులో తీర్మానాలు ప్రవేశపెడతారు. అది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. సంస్థాగత ఎన్నికలు అనేది మనం చర్చించడం తప్పులేదు, కానీ ఇక్కడ గ్రామ కమిటీలు మండల కమిటీలు చర్చించుకునే వేదిక మనకి ఇది కాదు. ఈ వేదిక ప్రత్యేకంగా మన భీమవరం నియోజకవర్గంలో మనం ఎలక్షన్ ముందర 2019 ఓడిపోయిన కాడి నుంచి కూడా మనం ఏ కార్యక్రమాలు చేసాం, ఎటు మీద పోరాడాం, అధికారం వచ్చిన తర్వాత మనం ఇచ్చిన హామీలు కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసే ఏ అయితే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలకు ఏమాత్రం మనం అందుబాటులో తేగలుగుతున్నాం. ఆ పని నిమిత్తం మన నాయకులందరూ, కార్యకర్తలు, గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా దానిలో చర్చించి దానిలో ఏమైనా లోపాలు ఉంటే కనుక ఆ లోపాలని మనం జిల్లా పార్టీ దృష్టికి, జిల్లా పార్టీ నుంచి రాష్ట్ర పార్టీ దృష్టికి తీసుకెళ్లే సమావేశమే ఇది నియోజకవర్గ మహానాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ప్రత్యేకంగా ఇందులో చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నారు, ఎంతో మంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు, దెబ్బలు తిన్న వాళ్ళు ఉన్నారు, ఆర్థిక నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. దాని మీద అన్ని కూడా ప్రతి విషయాన్ని కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీలో అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. మనం ఇక్కడ మీరు ఒక లెక్కేసుకోండి, ఒక భీమవరం నియోజకవర్గం నుంచి మాట్లాడదాం. భీమవరం నియోజకవర్గంలో మనం చింతించుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు లేని విధంగా సైకిల్ గుర్తు లేకపోయినా సరే మన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు సూచన ప్రకారం తల వంచుకుని మరీ కూడా గెలుపు కూడా నాయకులు గెలుపు అంత గొప్ప నియోజకవర్గం ఉంది. చరిత్రలో 83లో ఇప్పుడు వరకు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏనాడు కూడా మనకి సైకిల్ గుర్తు లేకుండా ఇదే పరిస్థితి జరిగింది. అయినా సరే మనందరం కూడా కూటమి ధర్మం ప్రకారం అటు జనసేన అభ్యర్థి అటు బీజేపీ అభ్యర్థిని అత్యధిక మేరతో గెలిపించిన గొప్ప పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నాం. దాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. ఆ మూలం నుంచి బయటకు వెళ్ళొద్దు. మనం రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో 39 వార్డులు 48 గ్రామాలు కూడా ఎక్కడా కూడా ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా కూటమి నాయకులు అటు బీజేపీ జనసేన కలుపుని అటు శాసనసభ్యులు కానీ సీతారామకృష్ణ కానీ అలాగే బీజేపీ కేంద్ర మంత్రులు కానీ అందరినీ కలుపుని మనం క్లీన్ షేప్ చేసే విధంగా మన కార్యక్రమం తీసేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీకు ఒకటే తెలుసు, ఇంకో విషయం తెలుసు మీకు, మన నీటి సాగునీటి సంఘాలు గత 5 సంవత్సరాల్లో మరి వైసీపీ ప్రభుత్వం ఒక దుర్మార్గమైన ప్రభుత్వంగా ఎక్కడ కూడా డ్రైనేజీలో కానీ పంటకాలంలో కానీ చెప్పులు మట్టి కూడా తీయలేదు. అయినా సరే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత సాగునీటి సంఘ అధ్యక్షుడిని ఆ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీలో ఇక్కడ మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కానీ మన పార్టీకి సంబంధించిన ఎంపీ కాకపోయినా సరే దానిలో మనం 3 డీసీ ఎన్నికలు జరిగితే అందులో 2 తెలుగుదేశం పార్టీ వచ్చిందని చెప్పి అందరూ తెలియజేస్తున్నాను. అలాగే అన్ని కూడా నీటి సంఘాల్లో కానీ అన్ని కార్యక్రమంలో కూడా మనకి మ్యాండేట్ అంటే ఇక్కడ లేదు, కానీ రాబోయే మన నామినేట్ పోస్టులో కానీ స్థానిక సంస్థలో కానీ గౌరవప్రదంగా మన కార్యకర్తల నాయకులు ఉండే విధంగా మీ అందరికీ పార్టీ న్యాయం చేస్తుందని సందర్భం తెలియజేస్తున్నాం. ప్రతి దాంట్లో కూడా సుమారుగా 40 నుంచి 50% మన తెలుగుదేశం పార్టీ కేడర్ ఉంటుంది. అది అందరూ మేమందరూ నాయకులందరూ కూర్చుని ఆ కార్యక్రమాన్ని ఎవరైతే సమర్థవంతంగా నిర్వర్తించగలరో అందరినీ కొత్త పాత అందరినీ కలుపుని ఎదురు తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. అలాగే ప్రజా సంక్షేమం మన నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత సూపర్ 6 పథకాలు పెట్టారు. అందులో తొలిసారిగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. రెండోది 2000 రూపాయలు పెన్షన్ 4000 రూపాయలు చేశాం. అలాగే గ్యాస్ బండ్లో మహిళలకు ఇచ్చిన ప్రకారం గ్యాస్ ఉచిత గ్యాస్ డెలివరీ మనం చేసాం. అలాగే అన్నదాత సుఖీభవ జరుగుతుంది వచ్చే నెల నుంచి. అలాగే తల్లికి వందనం జరుగుతుంది. అలాగే బస్ ఛార్జీలు కూడా ఉచిత బస్సు కూడా ఆగస్టు 15 జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ భీమవరం నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ఏ గ్రామంలో కానీ వార్డులో కానీ ఏ సమస్య వచ్చినా సరే మేమందరం కూడా ఇవాళ ఇక్కడ కూర్చున్నామంటే, ఎందుకంటే మేము 2019 ఓడిపోయిన తర్వాత చాలా దారుణమైన పరిస్థితిలో మరి నారా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడిగా ఒక ముఖ్యమంత్రి, దుర్మార్గమైన ముఖ్యమంత్రిని ఎదిరించి పనిచేసినప్పుడు చాలా మంది ఎంతో మంది భయపడి రాను ఉన్నారు. అలాగే కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నారు, పోరాడుతూనే ఉన్నారు. ఆ పోరాటంలో భీమవరం నియోజకవర్గాన్ని మన కేవలం అప్పటికి ఇప్పటికి తెలుగుదేశం పార్టీ గుర్తించడం ఏంటంటే యువకాలం మీద ఆ రోజు శాసనసభ దాడి చేస్తే అది దమ్ముగా ఎదుర్కొని ఇక్కడి నుంచి యువగళం పంపినారు. దాని చరిత్ర మన భీమవరం నియోజక కార్యకర్తల సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి విషయంలో కూడా ఎక్కడ వెనక తగ్గకుండా ప్రతి విషయంలో కూడా కేసులు పెట్టించుకున్నా, ఎన్ని ఆర్థిక నష్టపోయినా ఇప్పుడు అధికార పార్టీ చేసే దుర్మార్గాన్ని ప్రశ్నిస్తూ మన భీమవరం నియోజకవర్గాన్ని మీకు తెలియపోవచ్చేమో, మనం కూడా తెలుగుదేశం తరఫున పోటీ చేయాలని చెప్పేసి ఆ రోజు ఈ పార్టీ శాసనసభ రంగబాబు గారు కానీ, సీతారాం గారు కానీ, అలాగే సీనియర్ నాయకులు మన సార్ గారు కానీ వీళ్ళు ఎవరు పోటీ చేసినా పోటీ చేయమన్నాం. దానిలో నేను కూడా వీళ్ళు ఎవరు పోటీ చేయకపోతే తెలుగుదేశం క్యాండిడేట్ పోటీ చేయడానికి నేను కూడా రెడీగా ఉన్నాను చెప్పి అన్ని రెడీ చేస్తున్నాను. అంతేగాని క్యాండిడేట్ లేక కాదు, కానీ కూటమి ధర్మం ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్ రాష్ట్రంలో నాయకులుగా ఆయన చెప్పింది మనం అందరం చేయాలి కాబట్టి కూటమి ధర్మం ప్రకారం అన్ని కూడా అందరూ గెలిపించాలి బాధ్యత ఉంది, అందరూ గెలిపించాం. ఈ రోజు నుంచి మన కార్యకర్తల సంక్షేమం కోసం మనం సుమారు 45,000 సభ్యత్వం నమోదు చేసాం. మీరు చూస్తున్నారు మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు. నారా లోకేష్ బాబు గారు మీకు తెలియాలంటే రేపు 28వ తారీఖున మన అందరి మధ్యలో ఉన్న ఒక కార్యక్రమం మూడో తరం నాయకులు మనకు రాబోతున్నారంటే మీరు అసలు మధ్యన నా స్వాగతం తెలియజేస్తాం. అదేంటంటే మనం చెప్పకూడదు, అది పార్టీ కార్యవర్గం నిర్ణయం తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో కూడా మన మూడో తరం నాయకులు మనకు వస్తాడు. అలాగే భీమవరం నియోజకవర్గంలో ప్రతి విషయాన్ని కూడా అధికారులు కానీ, అన్ని సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ ఏదైనా నిర్మోహమాటంగా మీరు అడగండి, చేయండి. అటు శాసనసభ్యులు వారు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ అందరూ కూడా మనకు అందుబాటులో ఉండి చెప్తున్నారు. సీతారామకృష్ణ గారు వారు వారు కూడా ప్రజా దర్బార్ పెడుతున్నారు. అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి ఈ కార్యక్రమాన్ని చెప్పి మనం తీసుకెళ్తామని చెప్పి సందర్భం తెలియజేస్తూ మహానాడుకి సంబంధించిన తీర్మానాలు ఏదైతే మహానాడుకి ఏ తీర్మానం తీర్మానం ఆ తీర్మానం ఎజెండాలు వెళ్దాం. మీరు మీ కమిటీ విషయం అంటున్నారు, ఎందుకంటే కొన్న అప్పుడు గారు చెప్పింది కొంత వాస్తవం ఉంది, అలాగే పృథ్వీ.